నీకు నీకు సరిపోలేదా ఒక్క పెళ్ళం ఒక్క పెళ్ళం సరిపోలేదా ఇద్దరినీ చేసుకున్నావు మొదటి పెళ్ళానికి పిల్లలు పుట్టలేదని రెండో పెళ్ళాన్ని చేసుకున్నావు కానీ అదృష్టవశాత్తు రెండో పెళ్ళానికి పిల్లాడు పుట్టాడు ఇద్దరికి ఆస్తులు పంచేశావు కానీ నీవిప్పుడు ఐసీయులో నీ ప్రాణాలు చావు బతుకుల మధ్యలో అల్లాడుతుంటే మొదటి పెళ్ళాము కూడా బిల్లు కట్టడానికి రాలేదు రెండో పెళ్ళాం కూడా బిల్లు కట్టడానికి రాలేదు డాక్టర్ ఏమో పాతిక లక్షలు ఇవ్వందే ఆపరేషన్ అంటున్నాడు అందుకే తెలివితో ఒక్క పెళ్ళాన్నే చేసుకోవాలి ఇద్దరినీ చేసుకున్నావు ఇరకాటంలో పడ్డావు ఇక బతుకుతావో చేస్తావో నీ బాధ్యత ఇక ఆ దేవుడి చేతిలోనే ఉంది